ప్రకాశం జిల్లా పొదిలి మండలం కుంచేపల్లి మరియు దాసళ్లపల్లి గ్రామాల్లో సుమారు రెండు కోట్ల రూపాయల విలువజేసే పదిహేడు ఎకరాల వాగు పోరంబోకు భూమిని ఆ గ్రామాల్లో ఉన్న రెండు వర్గాలకు చెందిన వ్యక్తులు గత కొన్నేళ్లుగా ఆక్రమణ చేసి భూమిని అనుభవిస్తున్న విషయం తెలుసుకున్న తహసీల్దార్ కృష్ణారెడ్డి సదరు ఆక్రమణదారులకు రెండు నెలల క్రితం చట్టపరమైన నోటీసులు అందించారు. కానీ రెండు నెలలు దాటినా కూడా ఆక్రమణదారులు స్పందించకపోవడంతో శనివారం ఉదయం తహసీల్దార్ ఆ గ్రామాలకు వెళ్లి పోలీసుల సమక్షంలో జేసీబీ సాయంతో పదిహేడు ఎకరాల్లో ఉన్న పశుగ్రాసాన్ని తొలగించి ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకున్నారు. ఆక్రమణలు తొలగించే విషయం ఇరు వర్గాల వారు అంగీకారం తెలిపారని తహసీల్దార్ అన్నారు. ఈ సందర్భంగా తహసీల్దార్ కృష్ణారెడ్డి వివరాలు వెల్లడించారు.
పొదిలి మండలం కుంచేపల్లి మరియు దాసళ్లపల్లి రెవెన్యూ గ్రామాలలో మొత్తం ఐదు సర్వే నెంబర్లలో పదిహేడు ఎకరాలు దాదాపు వాగుపోరంబోకు భూమిని ఆక్రమించుకుని ఉన్నారు. ఈ ఆక్రమణలను గుర్తించి ఆక్రమణదారులకు నో నోటీసులు ఇవ్వడం జరిగింది, ఆక్రమణలు తొలగించవలసినదిగా. కానీ ఆక్రమణదారులు నోటీసులు ఇచ్చి రెండు నెలలైనప్పటికీ ఆక్రమణలు తొలగించకపోగా ఈరోజు పోలీసు వారి సహాయంతో ఇక్కడ ఆక్రమణలను తొలగించడం జరుగుతూ ఉంది. ఈరోజు ఇక్కడికి వచ్చిన తర్వాత ఆక్రమణదారులు కూడాను వాళ్ళు ఆక్రమణలు తీసేయండి, అబ్జెక్షన్ ఏం లేదు అని చెప్పేసి వాళ్ళు మాకు సమాచారం ఇచ్చి ఇక్కడ నుంచి వెళ్ళిపోయారు. లేదండి, దాంట్లో ఎనిమిది మందికి నోటీసులు ఇచ్చాం, అందులో అందరూ ఉన్నారు. అలా ఏం లేదండి. మొదట ఇచ్చిన నోటీసులకు అనుబంధంగా మళ్ళీ వీళ్ళు ఏవైతే చెప్పారో వాళ్ళను కూడా ఇంక్లూడ్ చేసి మళ్ళీ రెండోసారి నోటీసులు ఇచ్చి మొత్తము రెండు వర్గాలలో ఉన్న వారిని ఆక్రమణలు తొలగించడానికి చర్య తీసుకుంటాం. మొత్తం పదిహేడు ఎకరాల దాకా ఉందండి.
సర్వే నెంబర్
దాసళ్లపల్లి పదమూడు ఎకరాల అరవై సెంట్లు, కుంచేపల్లి మూడు ఎకరాల అరవై సెంట్లు.
Survey number.
Survey number ఇరవై ఐదులో మూడు ఎకరాలు, పదిహేడు బై ఒకటి సర్వే నెంబర్లో అరవై సెంట్లు, దాసళ్లపల్లి సర్వే నెంబర్ పదకొండులో పది ఎకరాలు, సర్వే నెంబర్ నలభై రెండులో రెండు ఎకరాల యాభై సెంట్లు, సర్వే నెంబర్ నలభై మూడులో ఒక ఎకరా, మొత్తము పదిహేడు ఎకరాల పది సెంట్లు వాగుపోరంబోకు ఆక్రమణలను తొలగించడానికి చర్యలు తీసుకుంటాం.